ఇన్స్టంట్ నిమ్మకాయ పచ్చడిని చుక్క నూనె లేకుండా, చేదు లేకుండా ఉడకబెట్టిన నిమ్మకాయలతో చేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలల వరకు చెడిపోకుండా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. మామూలు నిమ్మకాయ పచ్చడి కంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. డజన్ నిమ్మకాయలను 2 కప్పుల నీళ్ళల్లో 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత నిమ్మకాయలను వడగట్టేశానండి. నీళ్లు చేదుగా ఉంటాయి, వీటిని పారబోయాలి. మళ్ళీ నిమ్మకాయల్లోనికి 2 కప్పుల నీళ్లు వేసి తోలు మెత్తపడేంత వరకు ఉడికించుకోవాలి. తోలు మెత్తపడిపోయిందండి. ఇప్పుడు వీటిని స్టవ్ ఆర్పేసి నీళ్ళల్లోనే వదిలేసేయాలి. నిమ్మకాయలు చల్లారిన తర్వాత ఇలా చిన్న ముక్కలుగా కోసుకున్నానండి నేను. ఇప్పుడు ఇందులోనికి ఒక అరకప్పు వెల్లుల్లి, అది పచ్చిమిర్చిని తుంచి వేసుకోవాలి. 1/3 కప్పుల కారం అండి, పావు కప్పు ఉప్పు. రెండవసారి నిమ్మకాయలను వడగట్టగా వచ్చినటువంటి నీళ్లు. ఇప్పుడు అన్నింటినీ బాగా కలుపుకోవాలి. దీన్ని ఒక రోజంతా మూత పెట్టి వదిలేసేయాలి. ఒక రోజు తర్వాత మన నిమ్మకాయ పచ్చడి ఎంత బాగా తయారైంది చూడండి. ఉప్పలన్నీ బాగా ఊరిపోయాయి. దీన్ని ఇన్స్టెంట్గా వెంటనే తినేసేయచ్చు. ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.